మే పదమూడున జరగబోయే లోక్సభ ఎన్నికల్లో karimnagar గడ్డపై గెలిచి నిలిచేది నేనే అన్నారు karimnagar బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్. karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్, బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్లు మీడియాతో మాట్లాడారు. ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారని రేవంత్ రెడ్డి అని ఇప్పుడిప్పుడు మాట మార్చడానికి దేవుళ్లపై ఓట్లు పెడుతున్నాడని ఆరోపించారు. రేవంత్ రెడ్డి కండవలు కప్పి చిలిపి చేష్టలు చేస్తున్నాడని, karimnagar ప్రజలకు అభివృద్ధి కావాలా విధ్వంసం కావాలో ఆలోచించుకోవాలన్నారు. నేను గెలిస్తే karimnagar టు హైదరాబాద్కు రైల్వేను తెస్తానన్నారు. లక్షల మంది యువకులు నైపుణ్యం లేక ఉపాధి కోల్పోతున్నారని, అలాంటి యువకుల కోసం ఐటీఐ సింగపూర్ తరహాలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను తెస్తానన్నారు. karimnagar స్మార్ట్ సిటీ అభివృద్ధిలో నా పాత్ర ఉందన్న వినోద్ కుమార్ karimnagar కు స్మార్ట్ సిటీ అర్హత లేకున్నా కేంద్రంతో కొట్లాడి స్మార్ట్ సిటీ నిధులు తీసుకొచ్చానన్నారు. నిన్న కాంగ్రెస్లో చేరిన ఎనిమిది మంది పాతగూటి పక్షులేనని, అధికార పార్టీలో ఉన్నామని వాళ్ళని చేరదీసి టికెట్ ఇచ్చామన్నారు. నిన్నటి వరకు బీఆర్ఎస్ అని చెప్పుకున్న వీరు ఇప్పుడు కాంగ్రెస్ కండువా కప్పుకొని ప్రజల వద్దకు వెళ్తే నవ్వుతారన్నారు. ఇక అవకాశవాదులు రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదని ప్రజలు ఆలోచిస్తున్నారని, మాతో కనీసం మాట మాత్రం చెప్పకుండా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని కాంగ్రెస్లో కలిశారన్నారు.
నాలుగు రోజులు బీఆర్ఎస్ పార్టీలో ఉండి జై వినోద్ కుమార్ జై కారు గుర్తని ఇవాళ పొద్దున కండు వేసుకొని చేయి గుర్తు ఏమంటే ప్రజలు ఇప్పటికే మా వాడ చెప్తుర్రు, చూసిర్రా మేము ఫస్ట్ నుంచి నమ్ముకున్న మేమే, ప్రభుత్వం మారంగానే ఈ ప్రభుత్వం వచ్చారు, ఈ ప్రభుత్వం మారంగా మళ్ళీ అటుపోతాండ్రు, కానీ మేము నాయకులు ఇక్కడే ఉంటాము. తెలంగాణ ఉద్యమంలో పాటు తెలంగాణ కోసం తీసుకొచ్చినప్పుడు వీళ్ళు లేరు, తెలంగాణ ఉద్యమంలో వీళ్ళు లేరు, కాబట్టి మీరు దాని గురించి మర్చిపోండి. డెఫినెట్గా మేము ఇప్పుడు వాళ్ళ వాడల మీకు రెండు వేల ఇరవై మూడులో ఎందుకు మెజార్టీ తగ్గింది ఇప్పుడు తెలుస్తుంది మీకు. బ్రహ్మాండంగా టీఆర్ఎస్ పార్టీకి ఓట్లు పడతాయి. ఇప్పుడు సేమ్ మీకు రెండు వేల ఇరవై మూడులో పద్దెనిమిది పద్నాలుగులో ఏమైతే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి వేసిరో ఇప్పుడు ఇంకా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అదే ఓట్లు వస్తాయి. కాబట్టి ప్రజలారా ఆలోచించుకోండి. ఇంత అవకాశవాద రాజకీయాలు, మోసం చేయడము, వెన్నుపోటు పోవడము ఇది కరెక్టా అని ప్రజలు ఒకసారి వీళ్ళని నిలదీయండి. వాడలల్లో నాలుగు రోజులు బీఆర్ఎస్ పార్టీ పాంప్లెట్లు వచ్చి మీటింగ్లకు వచ్చి మాట్లాడుకొని ఒకటే రోజు స్పాట్లో స్విచ్ ఆన్ చేసినట్టే పోయి కాంగ్రెస్ పార్టీ కలిసి వాళ్ళు కండోటి తిరుగుతుంటే నేను అర్థమైందో ప్రజలకు డెఫినెట్ తెలిసే ఉంటుంది. విజ్ఞ విజ్ఞాన కార్యక్రమం ప్రజలారా ఆలోచించుకోండి. ఇటువంటి అవకాశవాద నాయకులను గురించి తస్మాత్ జాగ్రత్త. డెఫినెట్గా నేను ప్రామిస్ చేస్తున్నా ఈ యొక్క మీడియా ద్వారా, వీళ్ళు ఎవ్వరు ఒక కార్పొరేట్ గెలవరు. మళ్ళీ ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోటీ చేసినప్పుడు ఇతరులే తెలియదు వీళ్ళకు, ఒక్కరు కార్పొరేటర్ గెలవరు. వీళ్ళు కార్పొరేటర్ కోసం పోయారు కదా, గెలుస్తామని చెప్పి రూలింగ్ గవర్నమెంట్ ఉన్నారని చెప్పారు కదా, టీఆర్ఎస్ పార్టీ కాదు వాళ్ళు గెలిపిస్తున్నప్పుడు. కాబట్టి ఒక్కొక్క డివిజన్లలో వీళ్ళందరూ నమ్మినాం, స్మార్ట్ సిటీ కావచ్చు, సీఎంఎస్ తీసుకొచ్చి వేరే పార్టీ నుండి అద్భుతంగా డెవలప్ చేసినాం. మీ మీడియా ద్వారా karimnagar ప్రజలకు కూడా కోరుతున్నా, ఇలాంటి అవకాశవాద రాజకీయాలు చేసే వారి మీద మీరు జాగ్రత్తగా ఉండండి, నిలదీయండి. రాబోయే కాలంలో ప్రజలే వీళ్ళ గుణపాఠం చెప్పాలని చెప్పి మీరు ఇంతకన్నా ఎక్కువ మీతో మాట్లాడుకోవడం మాకు అవసరం లేదు. మా పని మేము చేసుకుంటాం ఉవ్వెత్తిన, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మా క్యాడర్ మళ్ళీ ఛార్జ్ ఛార్జ్ అవుతారు. వీళ్ళు ఏమంటే అక్కడ ఇబ్బంది అయింది మాకు, కొత్త కాంగ్రెస్ పార్టీ వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టినని ఇక్కడ ఛార్జ్ చేసుకుంటే డెఫినెట్గా ప్రజల మన్నలు పొందినాం, ప్రజల అభివృద్ధిని చూసిండ్రు, ఈ అభివృద్ధి కొనసాగుతుందని చెప్పేసి వినోద్ కుమార్ గారు ఓటేస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి మీ ద్వారా కొత్తగా కావచ్చు, అవకాశవాదాలు ఎక్కడ ఉంటాయి, గవర్నమెంట్ అంటున్నప్పుడు అటు ఉంటారు, గవర్నమెంట్ ఉంటే ఇటు ఉంటుండ్రు, రేపు మళ్ళీ గవర్నమెంట్ పోగానే మళ్ళీ ఇటు వచ్చే ప్రయత్నం చేస్తారు. సో ఇది వీళ్ళకు రిపీటెడ్గా జరుగుతుంది కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి మీ ద్వారా నేను karimnagar పుర ప్రముఖులకు కోరుతున్నాను.
పని చేయక, పని చేపియలేక ఇలా కరెంటు పోతుంది, మోటార్లు కాలిపోతున్నాయి. అపార్ట్మెంట్ లోపల వాటి ఏమంటారు, ఇన్వర్టర్లు మళ్ళీ కొనుక్కుంటారు, రిపేర్లు చేయించుకుంటారు. karimnagar నగర ప్రజలు నిన్న నేను టవర్ సర్కిల్ దగ్గర వేరం, మేమందరం కలిసిపోయినాం. హరిశంకరు, మేయర్ గారు, మా జిల్లా అధ్యక్షులు, మేమందరం తిరిగినాం టవర్ సర్కిల్లో. అందరూ గర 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 సప్పుడు షాపుల ముందు. పదేళ్ల కింద ఉండే ఆ సప్పుడు. ఇది విధ్వంసం కాదా? నెంబర్ వన్, ఇది కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ. ఎక్కడ ఇలా ధరలు డెబ్బై ఒక రూపాయికి పెట్రోల్ ఉంటే ఇవాళ నూట ఏడు రూపాయలు, డీజిల్ యాభై ఐదు రూపాయలు ఉంటే ఇవాళ వంద తొంభై ఐదు రూపాయలు, ఉప్పు పది రూపాయల ఉప్పు ఇవాళ ముప్పై రూపాయల కిలో అయింది. చింతపండు, పసుపు, ఇలా పప్పు ధాన్యాలు, కందిపప్పు విపరీతం ధర పెరిగింది. ఇలా పేపర్లో హెడ్లైన్స్ వచ్చింది, ఏదో తెలుగు మరి ముఖ్యమైన పత్రికలో ఇలా హెడ్లైన్స్ వచ్చింది. అది కందిపప్పు గురించి రాసింది. అలా ఏ ధరలు పెరిగినాయి. తర్వాత ఇలా మతోన్మాదం, ప్రధానమంత్రి పదవిలో ఉన్నటువంటి మోడీ గారు మతాలను రెచ్చగొట్టే ఉపన్యాసం ఇవ్వడం మంచిదా ఈ దేశానికి? ఇది విధ్వంసం వైపు దారి తీస్తలేదు. కాబట్టి బండి సంజయ్ గారు గెలిచిండ్రు. పదేండ్లు మోడీ గారు ప్రధానమంత్రి, నేను ఐదేండ్లు ఎంపీని, ఐదేండ్లు బండి సంజయ్ గారు ఎంపీ. ఎట్లా పోవాలంటే వేగవంతంగా ఎంత డెవలప్ చేయాలి? ఆయన ఒక రూపాయి తెలియదు, ఐదేళ్ళ ఐదు రూపాయలు తెలియదు. అది విధ్వంసం కాదా? ఎన్ని అవకాశాలు బుడగొట్టిండు karimnagar జిల్లా ప్రజలకి. ఏమైనా ఆలోచించిండా? ఒకటైనా ఛాలెంజ్ చేస్తున్న ఇవాళ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా నేను ఇవాళ karimnagar పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు అభివృద్ధిని కోరుకుంటారా, విధ్వంసాన్ని కోరుకుంటారా తేల్చుకోవాలి.